Water bottle. Hi అండి, గుడ్ ఈవినింగ్ అండి. మరి నేనైతే ప్రతిరోజు సాయంకాలం రాత్రికి పిల్లలు అన్నం కూరలు వండుకుని తిన్న తర్వాత తినేసాము. మరి ప్రతిరోజు అయితే అన్నం కూరలో తిన్న తర్వాత మరి నేను ఏమైతే పనులు చేసుకుంటానో మరి అయితే మీకు చూపిస్తానండి. నైట్ పూట కొన్ని పనులు చేసుకుంటాను నేను కిచెన్లో గట్ట. పొద్దున్నే లేచి కిచెన్లోకి వచ్చేసరికి మరి చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే చిరాకు గట్ట ఉండదు కాబట్టి. అందుకే నేనైతే ప్రతిరోజు డైలీ చేసుకునే రాత్రి పనులు మీకు చూపిస్తాను చూడండి.
గిన్నెలన్నీ తీసుకొచ్చి
నేనైతే షింక్ నిండా వేసుకున్నాను. కొన్నేమో అన్నం తిన్న తర్వాత మిగిలినవి ఉంటే ఇవి ఊడ్చి సింక్లో పెట్టుకున్నాను. వాటర్ బాటిల్ అయితే నీళ్ళు పట్టుకుంటానండి. తింటం అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ అంట్లన్నీ సింక్లో వేసుకొని, వాటర్ బాటిల్ ఖాళీగా ఉంటాయి కాబట్టి అన్నీ వాటర్ అయితే పట్టుకొని, మరి మా ఇంట్లో అయితే ఎక్కువ ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతారు, కొంతమంది పిల్లలేమో మామూలు వాటర్ కూడా తాగుతాము. అయితే ఇదిగోండి నేనైతే పట్టుకున్నాను. తీసుకొచ్చి ఇగో ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. నేను ఎక్కువ బాటిల్ పెట్టనండి, ఎందుకంటే ఇప్పుడు శీతాకాలం కాబట్టి మా పిల్లలు తాగేవాళ్ళు జలుబు చేస్తున్నాయి అని చెప్పేసి నేనైతే ఎక్కువ బాటిల్ పెట్టట్లేదు, 2 బాటిల్ మాత్రమే పెట్టాను. పిల్లలు మరి పెద్దోళ్ళు ఎవరైనా వచ్చినా కానీ గబక్కన తాగటానికి ఉంటాయి కాబట్టి హాల్లో అయితే పెట్టుకుంటాను తీసుకొచ్చి. ఇదిగోండి ఇక్కడైతే నేను వాటర్ పెట్టేసి ఉంచుతాను ఎప్పుడు కూడా. ఎవరైనా వచ్చినప్పుడు గబక్కన వాటర్ తాగుతారు. ఇవన్నీ స్వీట్లు కానీ తినే అని ఉంటే కొన్ని ఇక్కడ పెడతాను, కొన్ని కిచెన్లో పెట్టుకుంటాను. ఇదిగోండి కేకులు అంతే పిల్లలు తింటారు గబక్కన తీసుకుని కూర్చున్నప్పుడు. ఇందాకైతే ఇదిగోండి పూల మాల పెట్టాను కోసుకొచ్చి, ఎన్ని ఫోటో చేశాను. ఇది ఇప్పుడు దారాలు తీసి అక్కడక్కడ సర్దుకుంటున్నాను నేనైతే కత్తిరి గట్ట. నేను ఇప్పుడు దేనిదాన్ని సర్దేసుకుంటా ఉంటానండి. ఇదిగోండి ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంట్లో అయితే షింక్లో వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇవన్నీ ఒకసారి లాగైతే నేను తీసేసుకుంటాను సాయంత్రం పూట మొత్తం రాత్రికి నీట్గా. పొయ్యి కింద గట్ట పొయ్యి పొద్దున్నైతే ఇందాకైతే ఇది కాసానండి పిల్లలకి సగ్గుబియ్యం. ఇవి ఇంకొన్నాయి కాబట్టి పడుకునే ముందు ఒకసారి పిల్లలకి ఇచ్చేస్తాను మళ్ళీ పాలు వేడి చేసి.
ఇదిగోండి ఇప్పుడైతే నేను సరే ఇదిగోండి గిన్నెలన్నీ ఇక్కడ ఉన్నాయి, అంట్లు కడిగేసుకుంటాను. స్టీల్ పీస్ పెట్టుకున్నాను, ఇది పెట్టుకున్నా. ఇలాంటి కళ్ళీ ఒకసారి రైస్ కుక్కర్లో గిన్నెలు ఉన్నప్పుడు ఈ పీస్ వాడతానండి. ఇదిగోండి కడుగుతున్నాను అంట్లు శుభ్రం అయిపోయింది, గిన్నె కడిగేస్తున్నాను. నేనైతే కొంచెం ఫాస్ట్గానే కడుక్కుంటానండి గిన్నెలు బాబా. ఇదిగోండి గిన్నె అయితే కడిగేసాను. ఇప్పుడైతే నేను షింక్ శుభ్రంగా మరి ఒకసారి అయితే వాష్ చేసేస్తున్నాను. ఇదంతా ఇలా రోజు ఏ రోజు రోజు శుభ్రంగా క్లీన్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదండి. తర్వాత ఇంట్లో కూడా మనకు చిరాకుగా లేకుండా మంచిగా ఉంటుంది. ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు నాకు. ఇదిగోండి చెత్త, సరే చెత్త అంతా ఇందులో వచ్చింది కదా. ఇప్పుడు చెత్త అయితే నేను తీసేసుకుని బయట డస్ట్బిన్లో పడేస్తాను. ఇక్కడ డస్ట్బిన్ ఉందండి దీని కింద, కానీ నేను దాంట్లో వేయను, ఎందుకంటే తడి చెత్త కాబట్టి స్మెల్ వచ్చింది. నేను బయట బకెట్ ఉంటుంది నాకు చెత్త వేసుకోవడానికి, ఇందులో అయితే వేసుకున్నాను. శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒకసారి ఇలా మనం నీట్గా తుడిచేసుకుంటే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. అదే తడి తడిగా అలాగే ఉంటే మళ్ళా శుభ్రంగా ఉండదు, నీట్గా రాదు. చీపు తీసుకుంటాను. ఇవన్నీ మొత్తం బయట నుంచి మా లక్కీ మిక్కి కూడా అన్నం పెట్టారండి. అన్నం తిన్నాయి. ఆ గిన్నెలు మరి వదిలేసినాయో ఏం చేసినాయో ఇప్పుడు చూద్దాం. బయట ఆడుకుంటా వెళ్ళి ఇప్పుడే వచ్చినాయి. ఇగోండి అన్నం పెట్టాను ఇట్లకి, సగం సగం తిన్నాయి వదిలిపెట్టినాయి. ఇప్పుడు ఏం చేస్తాయంటే నైట్ ఆడుకుంటా అటు ఇటు తిరుగుతా, అప్పుడు తినేస్తాయి అన్నం. కాబట్టి ఇక పక్కన పెడతాను నేను. వాటిని పడుకోవడానికి వేసుకుంటాయి. ఇక రాత్రులు అయితే పడుకోవండి ఇటు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే పైకి కిందకి బయటికి.
చేపలు నిండకూడదు కదా. బయటికి వెళ్ళండి, కాసేపు వెళ్ళాలి బయటికి. అదిగో చూడు బయట ఏ వచ్చినాయట, పో వెళ్ళండి బయటికి వెళ్ళండి. దా, దా. వెళ్ళాలి. దుమ్ము మాకు ఎక్కువ దుమ్ము వచ్చేది. ఎట్టమా అటు తిరుగుతూ ఉంటాయి పిల్లలు గట్ట. రోజు మీద ఓ 10 సార్లు ఉడుతాను నేను. మా పిల్లలు కూర్చొని కూర్చొని ఇక్కడ శుభ్రంగా ఎక్కడికి లాగి పారేశారు. క్లీన్ చేసి పెడతా. ఒకరు కిచెన్ కూడా ఊడ్చేసాను. మొత్తం ఇక్కడ దాకా ఊడ్చుకొచ్చాను, ఎట్టేస్తున్నాను ఇదంతా. ఇదిగోండి మరి ఇక్కడ ఉంది ఇంకో డస్ట్బిన్. లోపల వేసిందంతా అయితే ఇందులో వేసుకుంటాను. ఎట్టేసాను. ఒకసారి బయట కూడా వేద్దాం. గిన్నెలు కడిగేసానండి, ఇల్లు అన్ని ఊడ్చేసుకొచ్చాను అన్ని చదువుకుని. ఇప్పుడైతే ఒకసారి నీట్గా తుడుచుకొచ్చేస్తాను ఇల్లు అయితే. నైజాలు బయట నుంచి తుడుచుకొస్తాను నేనైతే.
రోజు ఇంతేనండి మా డైలీ రొటీన్. ఇక కాయలు, ఈ కాయలు రెడీ అయిపోయినాయి. రేపు పొద్దున కోసుకుని జ్యూస్ చేసుకోవాలి అట్లనే. ఫ్యాషన్ ఫ్రూట్స్ అయిపోయిందండి, మొత్తం పని అంతా కూడా క్లియర్ అయిపోయింది. మరి ఊడ్చేసాను, తుడిచేసాను, అంట్లు కడిగేసాను, అన్నీ అయిపోయినాయి. మరి ఇంకా వెళ్ళిపోయి పడుకుంటామండి. ఇంకా పొద్దున్నే లేచి చక్కగా మళ్ళీ కిచెన్లోకి గట్ట ఇంట్లోకి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మంచి నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. మరి మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.